ప్రియమైన వారలారా, ఈరోజు మీతో కొన్ని ముఖ్యమైన విషయాలు పంచుకోవడానికి నేనిక్కడున్నాను. మన జీవిత ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదురవుతుంటాయి. కొన్నిసార్లు మన బాహ్య శరీరం అలసిపోవచ్చు, పరిస్థితులు మనల్ని నిరుత్సాహానికి గురిచేయవచ్చు. అయితే ఒక గొప్ప సత్యాన్ని మనం ఎప్పటికీ మరచిపోకూడదు. పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో ఒక అద్భుతమైన మాటను గుర్తుచేస్తాడు. మేము అధైర్యపడము, మా బాహ్యపురుషుడు కృశించుచున్నను ఆంతర్యపురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. అవును ప్రియమైన వారలారా, మన చుట్టూ ఉన్న కష్టాలు, పోరాటాలు మనల్ని బయటికి బలహీనపరచవచ్చు. కాని విశ్వాసం ఉంచిన మనకు దేవుడు లోపల నుండి ఒక నూతన శక్తిని, ఒక కొత్త ఉత్సాహాన్ని నింపుతున్నాడు. మనం ఎదుర్కొనే ప్రతి పరీక్ష శాశ్వతమైనది కాదు, ఇవి తాత్కాలికమైనవి మాత్రమే. ఒకసారి ఆలోచించండి. ఒక శిల్పి ఒక అందమైన విగ్రహాన్ని చెక్కుతున్నాడు. ఉలిదెబ్బలు పడుతున్నప్పుడు రాయి బాధపడుతుంది. కాని ఆ బాధల తరువాతే ఒక అద్భుతమైన ఆకారం బయటకు వస్తుంది. అదేవిధంగా మన జీవితంలోని కష్టాలు మనల్ని మరింత బలవంతులుగా, మరింత విలువైన వారిగా మారుస్తాయి. మనకోసం ఎదురుచూస్తున్న మహిమ ఈ లోకంలోని ఏ కష్టంతోనూ పోల్చలేనిది. మనం నమ్మకంగా ముందుకు సాగితే దేవుడు మనకోసం అద్భుతమైన బహుమతులు సిద్ధం చేసి ఉంచాడు. కాబట్టి నా ప్రియమైన మిత్రులారా, ఎప్పటికీ నిరుత్సాహపడకండి, ముందుకు సాగుతూ ఉండండి. మీ పోరాటాల ద్వారా దేవుడు ఒక గొప్ప ప్రణాళికను నెరవేరుస్తున్నాడు. మిమ్మల్ని ఒక అద్భుతమైన భవిష్యత్తు కోసం ఆయన తయారు చేస్తున్నాడు. గుర్తుంచుకోండి, మీ పరీక్షలు తాత్కాలికమైనవి కావచ్చు, కాని మీలో ఉన్న దేవుని మహిమ శాశ్వతమైనది. కథ. ఒక చిన్న గ్రామంలో రాము అనే ఒక రైతు ఉండేవాడు. అతను చాలా కష్టపడి పనిచేసేవాడు. కాని తరచుగా పంటలు సరిగా పండకపోయేవి, వర్షాలు సకాలంలో రాకపోయేవి, వచ్చిన పంటను చీడపీడలు ఆశించేవి. దీనితో రాము చాలా నిరుత్సాహపడేవాడు. ఇంత కష్టపడుతున్నా ఫలితం లేదు కదా అని బాధపడేవాడు. ఒకరోజు గ్రామంలోని పెద్దలు రాముతో ఇలా అన్నారు. రాము, నీ కష్టం మాకు తెలుసు. కాని భూమి లోపల ఒక గొప్ప నిధి దాగి ఉంది. నువ్వు ఓపికగా తవ్వుతూనే ఉండు. ఒకరోజు తప్పకుండా నీకు అది దొరుకుతుంది. రాముకు వెంటనే ఆ మాటల అర్థం కాలేదు. కాని పెద్దల మాటలపై నమ్మకం ఉంచి మరింత కష్టపడి పొలం దున్నడం మొదలుపెట్టాడు. కొన్ని రోజుల తర్వాత వర్షాలు బాగా కురిశాయి. భూమి సారవంతమైంది. రాము పండించిన పంటలు గతంలో ఎన్నడూ లేనంత బాగా వచ్చాయి. అప్పుడు రాముకు అర్థమైంది, పెద్దలు చెప్పిన నిధి మరేదో కాదు, అతని ఓపిక, పట్టుదల, విశ్వాసమే అసలైన నిధి అని. కష్టాల సమయంలో నిరుత్సాహపడకుండా ముందుకు సాగితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి అని అతను గ్రహించాడు. అందుకే ప్రియమైన వారలారా, మన జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా రాములాగా నిరుత్సాహపడకుండా విశ్వాస.